Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనకి చాలా మంచి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి chengicherla. సో ఇక్కడ నుంచి cherlapallyrailway station చూసుకుంటే అంటే జస్ట్ మనకి 10 minutes drive. So overall గా ఇంటి ఎలివేషన్ చూసుకుంటే అంటే ఎంత మంచిగా ఉంది చూడండి. మిర్రర్ వర్క్ తో మొత్తం మంచిగా ఉంది. సో ఇంటి పక్కన మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. చాలా పెద్ద గేట్ అనేది పెట్టారు. సో ఇంటి ఎదురుగా రోడ్ చూసుకుంటున్నట్లయితే మనకి 33 ఫీట్ రోడ్ అండి. అండ్ G+1 136 square yards తో ఈస్ట్ ఫేస్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఓవరాల్ గా లొకేషన్ చూసుకుంటున్నట్లయితే చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ నుంచి జనరల్ స్టోర్స్, ప్రతిదీ స్కూల్స్, కాలేజెస్, ఎవ్రీథింగ్ కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనకి chengicherla వచ్చి జస్ట్ 6 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో వస్తుంది. సో డిలే చేయకుండా ఓవరాల్ గా లొకేషన్ చూసారు కదా, అండ్ ఎలివేషన్ కూడా చూసారు కదా, చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఈజీగా రెంట్ అనేది మనకి అప్ టు 5,000 to 10,000 rent కూడా మనకి ఈజీగా అనేది వస్తుంది. అండ్ ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఇక్కడే పార్కింగ్ ఏరియాలో మనం ఈజీగా 2 కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. పార్కింగ్ ఏరియాలో కూడా చూసుకుంటున్నట్లయితే మనకి పార్కింగ్ ఏరియాలో బోర్ అండ్ సంప్ ఇచ్చారు. అండ్ మనకి ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మంచిగా చేశారు కలర్ఫుల్ గా. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా ఇచ్చారండి, స్టెప్స్ కింద పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఇక్కడ మనకి విండో కూడా ఉంది, నేను ఆ తర్వాత కవర్ చేస్తాను. అండ్ ఇదంతా పార్కింగ్ ఏరియా చూడండి. సో ఇక్కడ మనకి ఈజీగా 2 కార్ పార్క్ చేసుకోవచ్చు అండ్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి సెట్ బ్యాక్ అండ్ లాస్ట్ లో యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. సో ఈ పార్ట్ మనం ఒకవేళ రెంట్ కి ఇవ్వాలనుకున్నా కూడా మంచిగా మనకి రెంట్ కూడా వసూలు అవుతుందండి. సో ఇక్కడ మనకి కింద 2 BHK. And ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి మంచిగా హాల్ ఏరియా చాలా స్పేషియస్ గా ఉంది. సో లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్ కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో దీంట్లోనే మనకి అటాచ్డ్ పూజా రూమ్ అనేది పెట్టేశారు. అండ్ మనకి కిచెన్ కూడా చిన్నగా క్యూట్ గా మంచిగా ఉంది. అండ్ సామాన్లు పెట్టుకోవడానికి మంచిగా సెల్ఫ్స్ అనేవి పెట్టారు, సజ్జా కూడా పెట్టారు. సో ఇదంతా ఓపెన్ కిచెన్ ఎంత బాగుంది కదా. సో ఈ కిచెన్ లో మంచిగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు, ఇద్దరు ముగ్గురు వర్క్ చేసుకోనికి ఉంది. అండ్ హాల్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే బాగుంది కదా. సో ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి విండోస్ ఇచ్చారు అండ్ టీవీ పాయింట్ కూడా ఇచ్చేసారు. సో నెక్స్ట్ బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి, ఇండియన్ వాష్రూమ్. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే పక్క పక్కన మనకి బెడ్రూమ్స్ అనేటివి ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ చూడండి, మాస్టర్ బెడ్రూమ్ ఎంత స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చూసుకుంటున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ మనకి ఇంటీరియర్ వర్క్ ఎక్కువ స్పేస్ కాకుండా మంచిగా తొందరగా అవ్వడానికి మనకి మంచిగా సెల్ఫ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు, అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడ మీకు కావాలనుకుంటే ఇండియన్ ఆర్ వెస్టర్న్ పెట్టుకోవచ్చు. వాష్రూమ్ చూస్తున్నట్లయితే చాలా పెద్దగా ఉంది కదా. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం.
ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో ఇక్కడ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఎంత క్యూట్ గా ఉంది, చాలా మంచిగా ఉంది. పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇప్పుడు మనకి హాల్లో గానీ కిచెన్ లో గానీ బెడ్రూమ్స్ లో గానీ different different fall ceiling works అనేటివి ఇచ్చారు. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను బ్యాక్ నుంచి నేను కెమెరా. సో ఓవరాల్ గా ఎంట్రన్స్ మొత్తం పార్కింగ్ ఏరియా మొత్తం కవర్ చేస్తున్నాను. పైకి వెళ్దాం. ఇప్పుడు ఫైనల్ గా మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది ఎంట్రన్స్ దగ్గర మెయిన్ డోర్ చూస్తున్నట్లయితే చాలా క్వాలిటీ టీక్ వుడ్ అనేది పెట్టారు. ఇదంతా బాల్కనీ ఏరియా. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి మంచిగా గ్లాస్ డిజైన్ తో పెట్టారు. అండ్ స్టీలింగ్ పైప్స్ కూడా చాలా క్వాలిటీది పెట్టారు. అండ్ పైన బాల్కనీ నుంచి చూస్తున్నట్లయితే మనకి ఓవరాల్ గా లొకేషన్ అని కనిపిస్తుంది. వెలివేషన్ చూస్తున్నట్లయితే చాలా బాగుంది. సో ఇక్కడ పైన చూసుకుంటున్నట్లయితే మనకి మంచిగా ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. లైక్ టీక్ తో చేసినట్టు మంచిగా కవర్ చేశారు. సో డిలే చేయకుండా ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాము. సో ఇప్పుడు మనం హాల్ ఏరియాలో వచ్చేసాము. సో హాల్ ఏరియా ఎదురుగా చూసుకుంటున్నట్లయితే మనకి టీవీ పాయింట్ దగ్గర చూసుకుంటున్నట్లయితే మనకి ఫాల్ సీలింగ్ వర్క్. సో ఇక్కడ లైక్ మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ ఇక్కడ చూడండి ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు చూడండి. మన దగ్గర టైల్స్ లో కూడా మొత్తం మొత్తం పూజా రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బల్బ్ పాయింట్ కూడా ఇచ్చారు ఎదురు. సో చాలా బాగుంది కదా, క్యూట్ గా ఉంది పూజా రూమ్. అండ్ హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే గెస్ట్ ఎవరైనా వచ్చినా మంచిగా కూర్చోవడానికి మంచిగా ఉంది. అండ్ ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా బాగా చేశారండి, డిఫరెంట్ కలర్స్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి సెట్ బ్యాక్ నుంచి బయటికి వెళ్ళడానికి ఇక్కడ ఇంకొక డోర్ అనేది కూడా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి లైక్ మనం బయటికి కూడా వెళ్ళొచ్చు. అండ్ మనకి సెట్ బ్యాక్ కి ఏరియా లాస్ట్ లో చూసుకుంటున్నట్లయితే యూటిలిటీ ఏరియా. అండ్ ఇక్కడ నుంచి ఓవరాల్ గా లొకేషన్ చూసుకోండి ఎంత బాగుంది కదా, మొత్తం ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ అనేటివి ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇది మనకి ఎదురుగా టీవీ పాయింట్ దగ్గర మంచిగా మనకి విండోస్ ఇచ్చారు అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే ఇదంతా డైనింగ్ ఏరియా. అక్కడ మనకి టైల్స్ అనేటివి పెట్టారు చూడండి. అక్కడ వాష్ బేసిన్ పాయింట్ అండి. సో ఇప్పుడు మనం డిలే చేయకుండా కిచెన్ ఏరియాలోకి వెళ్దాం. సో ఇక్కడ కిచెన్ ఏరియాలోకి మంచిగా ఆర్చ్ లాగా ఇచ్చారు. సో ఇది మనకి ఎల్ షేప్ లో ఈజీగా 2 to 3 members work చేసుకోవడానికి కిచెన్ ఏరియా ఉందండి. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, సజ్జా పెట్టారు. అండ్ ఇక్కడ కూడా కిచెన్ ఏరియాకి సంబంధించిన సామాన్లు పెట్టుకోవడానికి కూడా మనకి సెల్ఫ్ అనేది ఇచ్చారు. సో ఒకసారి మనం ఇక్కడ కిచెన్ ఏరియాకి అటాచ్డ్ మనకి యూటిలిటీ అనేది ఇచ్చారు. సో లైక్ మనం వాషింగ్ మిషన్ ఏమైనా పెట్టుకోవడానికి కూడా మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి మనకి చెప్పాను కదా, shivaganeshnagar, chengicherla. అండ్ ఇది మనకి 136 square yards east facing 33 feet road వస్తుంది. ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి. సో ఇండియన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. So as it is the same కింద ఎలా కన్స్ట్రక్షన్ చేశారు అలానే కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మనకి కింద కూడా 2 BHK and పైన కూడా 2 BHK అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. సో ఇప్పుడు మనం ఉన్నదైతే మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నాము. సో ఫాల్ సీలింగ్ వర్క్ గానీ సెల్ఫ్స్ గానీ అటాచ్డ్ వాష్రూమ్ అయితే స్మాల్ బెడ్రూమ్ లాగా చాలా స్పేషియస్ గా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో మనం ఓవరాల్ గా SFT వచ్చి 2400 SFT అండి. సో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఎంత బాగుంది కదా.
అండ్ మనకి 100% వాస్తు. అండ్ డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే 23 బై 54 అండి. మనకి 80% బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ లో వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉన్నాము. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా క్యూట్ గా ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ డిఫరెంట్ గా ఉంది. వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. సో ఒకసారి డీల్ చేయకుండా మనం పైన చూసుకుంటున్నట్లయితే మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ నుంచి మొత్తం ఓవరాల్ గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి Kakatiya school, Cherlapally railway station అయితే జస్ట్ 5 కిలోమీటర్స్ అంటే 10 minutes drive. Orchids International School, Rotterdam International School, Academic Heights, Meridian School, ఇంకా చాలా కాలేజెస్ కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. ఒకసారి పైకి వెళ్ళి ఓవరాల్ గా లొకేషన్ చూద్దాం. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీద ఉన్నామండి. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ట్యాంక్ హైట్ మీద మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సో ఓవరాల్ గా చుట్టుపక్కల మొత్తం లొకేషన్స్ అనేది కనిపిస్తున్నాయి చూడండి. మనకి ఎంత మంచిగా బిల్డింగ్స్ ఎవ్రీథింగ్ కనిపిస్తుంది. చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు. సో 136 Sq. Yards మనకి ఈస్ట్ ఫేసింగ్ తో ఇంత మంచి ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసేస్తున్నారు. దీని ప్రైస్ తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ రావడం చాలా గ్రేట్. సో ఓవరాల్ గా కన్స్ట్రక్షన్ చూసారు కదా, ఫాల్ సీలింగ్ వర్క్ గానీ మొత్తం రూమ్స్, డోర్స్ అన్ని క్వాలిటీగా ఎక్కడ తగ్గకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అని చేశారు. దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 1,15,00,000, 1.15 CR అంటున్నారు, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.